Hi friends, welcome to Karthikcharms YouTube channel. ఈరోజు మనం మాట్లాడుకోయే ఒక పాట గురించి, ఇది సి- ఏ సినిమాలో అంటే అజ్ఞాతవాసి సినిమాలో నుంచి కొరా కొరా కోపమేలా. ఒక ఇద్ద ఒక జంట ఎప్పుడు పోట్లాడుతూ, కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, ప్రేమగా అలా అరుచుకుంటూ కొన్ని మాటల్ని కవి పాటలా మారుస్తే, ఒక చరణం తీసుకొని మనం అది అది ఎలా ఉంటుందంటే, కొర కొర కోపమేలా, చుర చుర చూపులేలా, మనోహరి మాడిపోతే మాడిపోనా అంత ఉడికిస్తే. అంటే నీ కోపాన్ని, నీ తాపాన్ని అన్నీ నా మీద చూపిస్తే నేను మాడిపోతున్నాను అని చెప్పి అమ్మాయికి ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట హీరో. అప్పుడు అమ్మాయి ఇక అబ్బాయి ఏమంటాడంటే అమ్మాయితో ఇలా చెప్తాడు, నీ కోపం నా నా మీద చూపిస్తే నేను మాడిపోతున్నా, కొంచెం జాలి చూపించవే ఓ రాక్షసి. మాటల్లా మాట సరే, ఈ పాటని మన మాటల్లో మాట్లాడుకుంటే ఇలా ఉంది కదా, అదే దీన్ని పాటలా వాడితే ఎలా ఉంటుంది తెలుసా? ఒక్కసారి లిరిక్ నుండి.
Hmmm, Kora Kora Kopamela Chura Chura Chupulela Manohari Madipona Antha udikisthe.
సరే అని జాలి పడవే పాపం కదే ప్రేయసి. అంటే జాలిపడు నా మీద, నా మీద జాలి చూపించు, కొంచెం కరుణించు నన్ను అని బ్రతిమలాడుకుంటున్నాడు. నన్ను కొంచెం ప్రేమించు, నన్ను నన్ను ప్రేమించి నాతో ఉండు అని బ్రతిమలాడుతుండు. సరే అని జాలి పడవే ఓసి పిశాచి. అంటే మనం ప్రేమ మనం ప్రేమించిన అమ్మాయిని పిశాచి, రాక్షసి, డెవిల్ ఇలాంటి మాటలన్నీ మనం మన ప్రేయసి పెట్టుకుంటాం కదా. అ- అంటే ఈ ఆ అబ్బాయి అమ్మాయిని అలా ఊహించుకొని మాటలు అంటుంటే దాన్ని పాట రూపంలో వేసేసాడు కవి. అసలు ఆ ఒక్క లిరిక్ వినరా నా కోసం ప్లీజ్.
అరే అని జాలి పడవేం పాపం కదే ప్రేయసి, సరే అని చల్లబడవే మోసి పిశాచి.
ఎన్నాళ్ళు ఇంకా ఊహల్లో ఉంటాం, నీ పంతాల్ని పట్టింపుల్ని ముందు వెనుక చూసుకొని నాతో వచ్చేసేవే రాక్షసి. ఇది నీ ఒక్క ఒక్కసారి నా కోసం ఇలా ఈ పాట ఎంత అద్భుతంగా రాశారంటే ఒక్కసారి ఇలా వినండి.
Uhu Ala Thippukuntu Thoolipoke Oorvasi, Aho Ala Navvuthaave Meesam Melesi. Ennallinkaa Oorike Oohallo Untaam Penkipilla, Chaalle inka Maanuko mundu Venakaa Chusukoni Pantham.
ఆలోచిద్దాం, ఇద్దరం కూర్చొని చక్కగా ముచ్చట్లు పెట్టుకొని ఆలోచించి ఒక రాజీకి వద్దాం.
ఈ మాటల్ని పాట రూపంలో కూడా వాడచ్చు అని కవిలు కూడా ఉన్నారు. మన యుద్ధం ఆపేసి నేనే రాజీకి వస్తా, నేనే రాజీకి వస్తా నీ దగ్గరికి, యుద్ధాన్ని ఆపేసి రాజీ పడదాం, చక్కగా కూర్చొని చర్చించుకొని రాజీకి వద్దాం. ఒక్కసారి లైన్ వినండి.
ఆలోచిద్దాం చక్కగా కూర్చొని చర్చిద్దాం చాలు యుద్ధం రాజీ కొద్దాం కొద్దిగా కలిసొస్తే నీకేమిటంట కష్టం.
నడిచే హరివిల్లుని చేసావు నువ్వు నా లైఫ్లోకి వచ్చి, నడిచే హరివిల్లుని చేసావు నువ్వు నా లైఫ్లోకి వచ్చి. అలా ఆ మాటల్ని ఆ వస్తువుల్ని వాడకం అంటే మన తెలుగులో కొన్ని పదాలని పాట రూపంలో కూడా మార్చచ్చు అని కవులు నిరూపించారు. గాలిపటంలా అలా ఎగిరిపోకు, నాతో ఉండి నా నాతో నన్ను ప్రేమిస్తూ నాతోనే ఉండిపో అని బ్రతిమలాడుతున్నారు. ఎంత చక్కగా చక్కనైన పాట కదా.
నడిచే హరివిల్లా నన్ను నువ్విల్లా గురి పెడుతుంటే ఎలా అను అనున విలవిల మనదా ప్రాణం నిలువెల్లా నిలు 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 నిలబడు పిల్ల గాలిపటంలా ఎగరకే అల్లా సుకుమారి సొగసునలా ఒంటరిగా వదలాలా.
ఒక్కసారి నా కోసం ఈ పాటని మొత్తం వినేయండి, ఓకేనా? ఇలాంటి మంచి మంచి సాంగ్స్ కావాలంటే Karthikcharms YouTube channel subscribe చేయండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Thank you. మీకు ఇలాంటి పాటలు ఏమన్నా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.